సాగరయ్య సూర్యుడు ఉదయించగానే చేపల సంతకు వెళ్లి తాజా తాజా చేపలు కొనుగోలు చేసి ఊరంతా తన సైకిల్ మీద బుట్టలో పెట్టుకుని తిరుగుతూ అమ్ముతాడు. ఈ వ్యాపారం సాగరయ్యకు చాలా ముఖ్యం. ఎందుకంటే సాగరయ్య వాళ్ళ తాతల కాలం నుండి ఇదే వ్యాపారం కనుక అందరికీ ఆ తాజా తాజా చేపలమ్మి ఆనందపడతాడు. తూకం చూసినా ఎక్కడా తేడా రాకుండా చూసుకుంటూ ఉంటాడు సాగరయ్య. కాని ఆ రోజు తేడా వచ్చింది. ఎక్కడా తేడా రాకుండా మాట రానివ్వకుండా చూసుకుని జాగ్రత్త పడే సాగరయ్య ఆ రోజు ఏం చేశాడంటారు? కథలోకి వెళ్దాం. రోజులానే ఆ రోజు కూడా సూర్యుడు ఉదయించగానే తన సైకిల్ తీసుకుని చేపల సంతకి బయలుదేరాడు సాగరయ్య. కాని ఆ రోజు సాగరయ్యకి కొంచెం నలతగా ఉంది. సంతకు వెళ్లడానికి పక్క సందులోకి వెళ్తూ ఉండగా సైకిల్ చైను ఊడిపోతుంది. అది పెట్టడానికి ప్రయత్నించాడు. కాని అవ్వకపోతే పక్కనుండి వెళ్తున్న రామయ్యని సాయం అడిగాడు సాగరయ్య.
నేను పెడతాన్లే, నువ్వెళ్ళి ముందు నీ వ్యాపారానికి చేపలు కొను. ధన్యవాదాలయ్యా
అంటూ సైకిల్ మీదున్న బుట్ట తీసుకుని సంత దగ్గరకు వెళ్లాడు సాగరయ్య. అక్కడ ప్రతిరోజు ఉదయాన్నే జాలర్లు తీసుకొచ్చిన చేపలు, రొయ్యలు అమ్ముతారు. చాలా తాజాగా ఉంటాయి. కొనడం పూర్తవ్వకముందే రామయ్య చేను పెట్టి ఇచ్చేశాడు. అక్కడ సంతలో అన్నీ ముగించుకుని బయటకు రావడానికి ఒక అరగంట పట్టింది. సైకిల్ మీద బుట్ట పెట్టి ఇంకా ఊర్లోకి బయలుదేరాడు.
చేపలోయ్ చేపలు, తాజా చేపలు.
అలా అరుస్తూ ఎప్పుడు ఆగే ఒక ఇంటి ముందు ఆగి సుబ్బమ్మని పిలిచాడు.
అమ్మా సుబ్బమ్మ, ఇప్పుడే తీసుకొస్తున్నాను చేపలు, తీసుకుంటారా?
ఈ రోజు వద్దులే సాగరయ్య, రేపు కనబడు తీసుకుంటా, సరేనా?
అట్టగేనమ్మా. ఎప్పుడు తీసుకునే సుబ్బమ్మ ఈరోజు చేపలు తీసుకోలేదేంటి?
అని తన మనసులో అనుకుంటూ
చేపలమ్మా చేపలు, తాజా తాజా చేపలు
అంటూ సందు సందు తిరుగుతూ ఉండగా రచ్చబండ జరిగే చెట్టు దగ్గర రాములు కనిపించాడు. రాములు ఒక పేద రైతు. తన కూతురికి ఈ మధ్యనే పెళ్లి చేశాడు. ఇప్పుడు అత్తగారింటికి వెళ్తున్న పిల్లకి ఏమిచ్చి పంపించాలని సతమతమైపోతూ ఉంటాడు. రాములు దగ్గరికి వెళ్లి అడిగాడు సాగరయ్య.
ఏంటి రాములు దిగాలుగా కనబడుతున్నావు, ఏంటి సంగతి? ఏమీ లేదు సాగరయ్యా, కూతురు ఈరోజు అత్తారింటికి వెళ్తుంది. ఇక్కడి నుంచి పంపించడానికి ఏమీ లేవు. లేదా కొందామా అంటే చేతిలో చిలిగవ్వాలేదు. ఏం చేయాలో తోచకిట్టా ఉన్నాను. అయ్యో అవునా?
అంటూ చేతివేళ్లు తిప్పుతూ ఆలోచిస్తున్నాడు.
ఇప్పుడే సంత నుండి చేపలు తెచ్చాను, ఎంతో తాజాగా ఉన్నాయి, నీకు తెలుసుగా. ఏమంటావేంటి? ఎందుకు తెలీదు, కానీ నా దగ్గర నీకు ఇవ్వటానికి డబ్బులు లేవు సాగరయ్యా.